నమస్కారం. పార్లమెంట్లో జరిగే ఆ వాడివేడి చర్చలు, కీలకమైన చట్టాలు ఎలా తయారవుతాయో ఎప్పుడైనా అనిపించిందా? అసలు ప్రభుత్వాన్ని నిలదీయడానికి, ప్రజా సమస్యలను సభ ముందుకు తీసుకురావడానికి మన పార్లమెంటు సభ్యులు కొన్ని శక్తివంతమైన సాధనాలను వాడుతారు. ఈరోజు మనం వాటి గురించే తెలుసుకోబోతున్నాం. దానికి సమాధానం తీర్మానాలు. అవును, వీటినే ఇంగ్లీష్లో మోషన్స్ అంటారు. పార్లమెంటరీ ప్రజాస్వామ్యానికి ఇవి ప్రాణం లాంటివి. చెప్పాలంటే సభా కార్యకలాపాలకు అసలైన ఇంజిన్ కూడా ఇవే.
సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందో ఒకసారి చూద్దాం. ముందుగా పార్లమెంట్ ప్రక్రియల గురించి బేసిక్స్ తెలుసుకుని, ఆ తర్వాత వాయిదా తీర్మానమంటే ఏంటి, చర్చలను ఎలా కంట్రోల్ చేస్తారు, ప్రభుత్వానికి అసలు సిసలైన పరీక్షేంటి, ఇలాంటివన్నీ, అంటే కృతజ్ఞతలు, నిందలు, నిబంధనలు ఒక్కొక్కటిగా వివరంగా చూద్దాం.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్, తీర్మానం అంటే ఏంటి? ఎందుకు ఇంత ముఖ్యమంటే, పార్లమెంట్లో ఏ పని జరగాలన్నా దానికి మూలం ఒక తీర్మానమే. ఇదొక రకంగా చర్చను మొదలుపెట్టే ఒక ప్రతిపాదన. ఈ ప్రతిపాదన లేకపోతే సభలో ఏ నిర్ణయం తీసుకోలేరు, ఏ చట్టం కూడా ముందుకు వెళ్ళదు. అంత కీలకమిది.
ఇక పార్లమెంట్లో ఉన్న అత్యంత పవర్ఫుల్, ఇంకా చెప్పాలంటే కాస్త నాటకీయమైన సాధనాల్లో ఒకటి ఈ వాయిదా తీర్మానం. దీన్ని ఒక రకమైన ఎమర్జెన్సీ బ్రేక్ అని అనుకోవచ్చు. దేశం మొత్తం దృష్టి పెట్టాల్సిన అత్యవసర విషయం వచ్చినప్పుడు సభలో జరుగుతున్న పనులన్నింటినీ ఆపేయడానికి దీన్ని ప్రయోగిస్తారు.
సింపుల్గా చెప్పాలంటే దీని ఉద్దేశం ఒక్కటే. అయ్యా, జరుగుతున్న పనులన్నీ ఆపండి, ముందు ఈ విషయం గురించి మాట్లాడాలి అని చెప్పటం. ఉదాహరణకి, ఏవైనా పెద్ద ప్రకృతి వైపరీత్యాలు లేదా తీవ్రమైన ప్రమాదాలు జరిగినప్పుడు ఈ తీర్మానం ద్వారా వెంటనే చర్చను మొదలుపెట్టచ్చు. అయితే ఇంత శక్తివంతమైన సాధనాన్ని వాడటం అంత తేలికేం కాదు. దానికి కొన్ని కఠినమైన రూల్సున్నాయి. ఉదయం 10 గంటలలోపే నోటీసివ్వాలి. అంతేకాదు, కనీసం 50 మంది సభ్యులు దీనికి మద్దతు పలకాలి. అప్పుడే స్పీకర్ దీన్ని చర్చకు అనుమతిస్తారు. ఓకే, సభను ఆపడం గురించి చూశాం కదా. మరి జరుగుతున్న చర్చను కంట్రోల్ చేయడానికి ఏమైనా మార్గాలున్నాయా? అంటే దాన్ని వేగవంతం చేయడానికి గానీ, ముగించడానికి గానీ? అవును, దానికోసం కూడా కొన్ని టూల్స్ ఉన్నాయి. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం.
అదే ఈ ముగింపు తీర్మానం. దీన్నే క్లోజర్ మోషన్ అంటారు. ఒక్కోసారి చర్చ అనవసరంగా సాగుతూ ఉంటుంది కదా, అప్పుడు ఒక సభ్యుడు లేచి ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టొచ్చు. దీని ఉద్దేశం చాలా సింపుల్. చర్చ జరిగింది చాలు, ఇక ఓటింగ్ పెట్టి నిర్ణయం తీసుకుందాం.
ఈ ముగింపు తీర్మానాల్లో కూడా మళ్లీ రకాలున్నాయి. కొన్ని సింపుల్గా చర్చను ముగిస్తే, గిలిటిన్ లాంటివి చాలా పవర్ఫుల్. కేటాయించిన టైం అయిపోతే ఇక చర్చించని అంశాలను కూడా నేరుగా ఓటింగ్కు పెట్టేస్తాయి. సహజంగానే ఇది కొన్నిసార్లు పెద్ద వివాదాలకు దారితీస్తుంది.
ఇక్కడ మరో ముఖ్యమైన విషయం కాలింగ్ అటెన్షన్ తీర్మానం. ఇది కూడా అత్యవసర విషయాల గురించే, కానీ వాయిదా తీర్మానంలాగా సభను ఆపేయదు. దీని ముఖ్య ఉద్దేశ్యం ఒక సమస్యపై సంబంధిత మంత్రి నుంచి అధికారికంగా ఒక ప్రకటన కోరడం. చాలా తక్కువ అంతరాయంతో సమాచారం రాబట్టడానికి ఇదొక మంచి మార్గం.
ఇప్పటిదాకా మనం చూసినవన్నీ సభా కార్యకలాపాలను కంట్రోల్ చేసేవి. కాని ఇప్పుడు మనం చూడబోయే తీర్మానాలు అలాంటివి కావు. ఇవి ఏకంగా ప్రభుత్వ భవిష్యత్తునే తేల్చేస్తాయి.
అదే అవిశ్వాస తీర్మానం. పేర్లోనే ఉంది కదా, ప్రభుత్వానికి అంటే మంత్రిమండలికి లోక్సభలో మెజారిటీ లేదని ప్రతిపక్షాలు భావించినప్పుడు దీన్ని ప్రవేశపెడతాయి. మన రాజ్యాంగంలోని ఆర్టికల్ 75 ప్రకారం ప్రభుత్వం లోక్సభకు జవాబుదారీగా ఉండాలి. సో ఇదొక రకంగా ప్రభుత్వానికి ఫైనల్ ఎగ్జామ్ లాంటిది.
అయితే ఇంత పెద్ద తీర్మానాన్ని ప్రవేశపెట్టాలంటే మళ్లీ కనీసం 50 మంది లోక్సభ సభ్యుల మద్దతు కావాలి. ఎందుకంటే ప్రభుత్వాన్ని పడగొట్టే అంత శక్తి ఉన్న ఈ ఆయుధాన్ని ప్రతి చిన్న విషయానికి అనాలోచితంగా వాడకూడదనే ఉద్దేశంతోనే ఈ రూల్ పెట్టారు. ఇక ఒకవేళ ఈ అవిశ్వాస తీర్మానం నెగ్గుతే ఏమవుతుంది? దీనికి రెండో ఆప్షన్ లేదు, ఒరే ఒక పర్యవసానం. ప్రభుత్వం సభ విశ్వాసాన్ని కోల్పోయినట్టే. వెంటనే మొత్తం మంత్రిమండలి రాజీనామా చేయాల్సిందే.
ఓకే, అవిశ్వాస తీర్మానమంటే ప్రభుత్వాన్ని పడగొట్టడం. కాని ఎప్పుడూ ఇంత తీవ్రంగా ఉండదు కదా. కొన్నిసార్లు ప్రభుత్వం పనితీరును విమర్శించడానికి లేదా కొన్ని విధానాలపై అసంతృప్తిని తెలియచేయడానికి కూడా వేరే సాధనాలున్నాయి. అలాంటిదే ఈ నిందా తీర్మానం. ఇది కూడా ప్రభుత్వ విధానాలపై అసంతృప్తినే చూపిస్తుంది. మరప్పుడు అవిశ్వాస తీర్మానానికి దీనికి తేడా ఏంటి? చాలామందికి ఈ విషయంలో కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ తేడాలు ఏంటో ఇప్పుడు క్లియర్గా చూద్దాం.
ఇక్కడ తేడా చాలా స్పష్టంగా ఉంది. చూడండి, అవిశ్వాస తీర్మానానికి కారణాలు చెప్పాల్సిన పని లేదు. కానీ నిందా తీర్మానంలో ఫలానా కారణాల వల్ల విమర్శిస్తున్నామని చెప్పాలి. అంతేకాదు, నిందా తీర్మానం నెగ్గితే ప్రభుత్వం రాజీనామా చేయక్కర్లేదు. సింపుల్గా చెప్పాలంటే నిందా తీర్మానం ఒక వార్నింగ్ లాంటిది, కానీ అవిశ్వాస తీర్మానం ఫైనల్ జడ్జ్మెంట్ లాంటిది.
ఇక ఇంకో ముఖ్యమైనది ధన్యవాద తీర్మానం. ప్రతి సెషన్ మొదట్లో రాష్ట్రపతి ప్రభుత్వ విధానాల గురించి ప్రసంగిస్తారు కదా. ఆ ప్రసంగానికి ధన్యవాదాలు తెలుపుతూ సభలో ఓటింగ్ జరుగుతుంది. వినడానికి ఇది చాలా సాధారణంగా అనిపించినా ఇది కూడా ప్రభుత్వానికి ఒక అగ్నిపరీక్షే. ఒకవేళ ఈ తీర్మానం ఓడిపోతే అది అవిశ్వాసంతో సమానం. ప్రభుత్వం వెంటనే రాజీనామా చేయాల్సి ఉంటుంది.
సరే, ఇవన్నీ పెద్ద పెద్ద తీర్మానాలు. ఇవి కాకుండా సభ సజావుగా రూల్స్ ప్రకారం నడవడానికి ఉపయోగపడే కొన్ని చిన్న కాని ముఖ్యమైన సాధనాలు కూడా ఉన్నాయి. వాటిని కూడా ఒకసారి క్విక్గా చూసేద్దాం.
ఇందులో మొదటిది పాయింట్ ఆఫ్ ఆర్డర్. సభలో ఏదైనా రూల్స్కు విరుద్ధంగా జరుగుతోందని ఏ సభ్యునికైనా అనిపిస్తే దీన్ని లేవనెత్తవచ్చు. అప్పుడు స్పీకర్ నిర్ణయమే ఫైనల్. ఇక రెండోది కాలయాపన తీర్మానం. పేరులోనే ఉంది, చర్చను ఆలస్యం చేయడానికి వాడతారు. అలాగే అరగంట చర్చ. ప్రశ్నోత్తరాల సమయంలో ఇచ్చిన సమాధానంపై మరింత క్లారిటీ కావాలంటే దీన్ని ఉపయోగిస్తారు.
సభ వేదిక ఒక పవిత్రమైన స్థలం. ఇక్కడే కార్యనిర్వాహక వర్గం యొక్క జవాబుదారీతనం ప్రతిరోజూ పరీక్షించబడుతుంది. అవును, ఈ జవాబుదారీతనం అనే ఒక్క మాటలోనే మనం ఇప్పటిదాకా చర్చించుకున్న అన్ని తీర్మానాల సారాంశం ఇమిడి ఉంది.
సరే, ఇన్ని నియమాలు, ఇన్ని రకాల తీర్మానాలున్నాయి కదా. కాని అసలు ప్రశ్నేంటంటే, వీటన్నింటినీ సభలో సరిగ్గా అమలు చేస్తున్నారా లేదా అని చూసేదెవరు? వాటిని వ్యాఖ్యానించి అంతిమ నిర్ణయం తీసుకునే అధికారం ఎవరి చేతిలో ఉంటుంది? ఈ తీర్మానాలన్నీ కేవలం టూల్స్ మాత్రమే. వాటిని ఎలా, ఎప్పుడు వాడాలనేది ఆమోదించే ఆ ఒక్క కీలక వ్యక్తి, అంటే ప్రిసైడింగ్ ఆఫీసర్ విచక్షణపైనే ఆధారపడి ఉంటుంది. ఇది మనల్ని వాళ్లకున్న అపారమైన శక్తి గురించి ఆలోచింపజేస్తుంది కదా.